Hello friends, welcome to Mahi Home Tips. ఇవాళ వీడియోలో వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా అండ్ tasty గా ఇలా ఉప్మా చేసుకుంటే పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రవ్వను యాడ్ చేసుకోవాలి. మీరు కొలతతోటి రవ్వను తీసుకోవాలి. రవ్వని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత దీన్ని సపరేట్గా బౌల్ తీసుకొని అదే కడాయిలోకి మళ్ళీ ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పల్లీలు, శనగపప్పుని యాడ్ చేసుకొని వీటిని కూడా దోరగా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయను యాడ్ చేసుకోవాలి. ఇలా సన్నగా తరుక్కొని వేసేసుకొని వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేయించేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా అన్నిటినీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ పండు టమాటోని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటోని కూడా బాగా వేయించేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా బాగా వేయించేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్ తోటి అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్ తోటి 4 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ని బాగా మరగనివ్వాలి. ఈ విధంగా ఫుల్గా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం వేయించేసి పెట్టుకున్న రవ్వని యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. మనకి రవ్వ బాగా వేగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు దీన్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫైనల్గా మనకి ఈ విధంగా ఉప్మా అనేది ప్రిపేర్ అవుతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త వీడియోస్ వచ్చినా వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.